దశరథ అయితే సుమిత్రతోటి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇవాళ మనము వెళ్ళకపోతే బాగుండదు, మనమే కన్యాదానము పూ చేశాము కదా కార్తీక దీపాలకి అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. నిన్నటితోటి అది అయిపోయింది కదా, ఇవాళ నాకు ఎటువంటి సంబంధం లేదని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అదేంటి సుమిత్ర అలా మాట్లాడుతున్నావు, నీకు తెలియదా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. అవునండి, నేను ఎటువంటి నేను ఏ అనాథని దత్తత తీసుకోలేదు, నాకు ఉన్నది ఒకటే కూతురు, తన పేరు జ్యోత్స్న అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. నేను ఇక రాలేనండి అని చెప్పని అనగానే నీ నా మనసులో ఎన్నో బాధలు ఉన్నాయి అని చెప్పని అయితే సుమిత్ర అంటూ ఉంటుంది. ఆ మాట దశరథ అయితే అవును, నీ అంతరంగం ఏదో నాకు అర్థమయ్యింది అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. కానీ నువ్వు ఇన్ని రోజులు నీ మనసులో నీ ఒక మాట నాదొక మాట కాదు, ఇన్ని రోజులు మనము చాలా అన్యోన్యంగా ఉన్నాము, కానీ ఇప్పుడు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో అర్థం కావట్లేదు. ఏది ఏమైనా కూడా మనం వెళ్ళి పూజలో వాళ్ళ పూజలో పాల్గొంటే బాగుంటుంది సుమిత్ర అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. నా పేరు నా పేరు సుమిత్ర, నా భర్త పేరు దశరథ్, నా కూతురు పేరు జ్యోత్స్న అని అయితే మరొకసారి చెప్తూ ఉంటుంది. చెప్పగానే దశరథ అయితే నువ్వు నువ్వు అన్నది కరెక్టే, కాదనట్లేదు, కానీ ఇవాళ మనము దీప కార్తీక్లకు దగ్గరుండి పెళ్లి చేశాము కాబట్టి మా నాన్న నాతోటి చాలా నీకు ఇష్టం లేకపోయినా నిన్ను బలవంతంగా ఒప్పించానని తను చాలా బాధపడ్డాడు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు దశరథ్. ఇంకా నేను దశరథునే పేరుకి, కానీ నేను శ్రీ రామ శ్రీరాముడిని తండ్రి మాట జవదాటని రాముడిని, కానీ నిన్ను సీతలాగా ఉండమని నేను చెప్పను అని చెప్పని అయితే సుమిత్రతో అంటూ ఉంటాడు. ఇక సుమిత్రతో నేను నీ కోసం కారులో వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పనైతే వెళ్ళిపోతాడు. ఇక దీప వాళ్ళందరూ సత్యనారాయణ వ్రతం కోసం అని చెప్పని పూజ కోసం ఏర్పాటు చేసి అంతా చూస్తూ ఉంటారు. అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే దీప మెడలో తాళి వైపు చూస్తూ ఉంటుంది. తన తాత మాటలు గుర్తు వస్తాయి. ఇది నా భార్య తాళి తీసుకొని వచ్చి క కట్టమని కార్తీక్ ఇచ్చినవన్నీ గుర్తు చేసుకుంటూ, దీప ఇది నా మెడలో పడాల్సిన తాళి, మా తాతయ్య నా కోసమే నేనే మన సొంత మనవరాలని ఉంచి అది నీ మెడలోకి వచ్చిందని చెప్పనైతే తను అనుకుంటూ ఉంటుంది.